హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే బాలామృతం పిండితో మనం బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ 3 కప్స్ ఆఫ్ బాలామృతం పిండిని తీసుకుంటే 1 కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకోవాలి. 4 to 5 tablespoons of sugar add చేసుకోవాలి. ఇందులో బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ క్వాంటిటీ ఉంటుంది. కాకపోతే మనం బిస్కెట్స్ తయారు చేసినప్పుడు చాలా సప్పగా వస్తుంది చేయబట్టి మనం కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే కొంచెం బెటర్గా వస్తుంది. వీటిని అన్నిటిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న పిండిలో 5 to 6 spoons of నెయ్యి యాడ్ చేసుకొని 3/4 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని పిండి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్కి అబోవ్ పెట్టుకుంటే చాలా మంచిది. కలుపుకున్న పిండి ముద్ద ఒక 10 to 20 minutes తర్వాత మళ్ళీ కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత చపాతీ పిండిలాగా స్ప్రెడ్ చేసుకొని, చపాతీ పిండి అంటే సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో స్ప్రెడ్ చేసుకొని మనం ఇష్టం వచ్చిన shape either round or semi circle or star ఎట్లా వీలైతే అట్లా తయారు చేసుకొని స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ అంటే ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక జల్లి లాంటి గిన్నె తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ఉంటాయి కదా, దాని మీద పెట్టేసుకొని మళ్ళీ దానిపైనుంచి మళ్ళీ నెయ్యి అప్లై చేసుకొని 40 to 45 minutes వరకు స్టీమ్ చేసి పెట్టుకోవాలి. ఎయిర్ బయటికి వెళ్ళకుండా టైట్గా స్టీమ్ చేసి పెట్టుకోవాలి. దాని నెక్స్ట్ మనకి ఈ స్టీమింగ్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బెటర్. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే బిస్కెట్లు.